mangalagiriలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో M L C M H party incharge Dontireddy Vemareddy, నాయకులు బి వేణుగోపాల స్వామిరెడ్డి, ఆకురాతి రాజేష్, తాడిబోయిన సురేష్ యాదవ్, ఈదులమూడి డేవిడ్ రాజ్, అమరా నాగయ్య, తాడిబోయిన సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మెడికల్ కాలేజీల పరిస్థితిని గురించి ప్రజలందరికీ కూడా పూర్తిగా అర్థమైంది. తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమం కోసం వైద్య ఆరోగ్యాలు, తర్వాత మరి సీట్లన్నీ కూడా ఫ్రీగా వచ్చేటటువంటి పరిస్థితిని ఇవన్నీ ఆలోచించి పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తే అవన్నీ కూడా ప్రైవేటీకరణ, పది పది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసే కార్యక్రమాన్ని తీసుకున్నాడు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది పార్టీ పరంగా. ఇది ప్రజలందరికీ కూడా అర్థం అవ్వాలి అనే ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం పార్టీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమి నిర్ణయం తీసుకున్నాడు, అట్లానే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి ఈ యొక్క ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఇది అనే విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయాలి అనే ఆలోచనతో తీసుకున్నటువంటి కార్యక్రమం. ఇందులో అక్టోబర్ పది నుంచి నవంబరు ఇరవై రెండు వరకు రచ్చబండ సంతకాల సేకరణ కార్యక్రమం, అట్లానే అక్టోబరు ఇరవై ఎనిమిదిన నియోజకవర్గ కేంద్రాల్లో ర్యాలీలు, తర్వాత నవంబర్ పన్నెండున జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, నాలుగున జిల్లా కేంద్రాల నుంచి పార్టీ కేంద్ర కార్యాలయానికి తరలింపు, గవర్నర్కు నివేదన, కోటి సంతకాల పత్రాల అందజేత అనే కార్యక్రమాన్ని పార్టీ తీసుకుంది. నిజంగా ఈ ప్రైవేటీకరణ వల్ల వచ్చేటటువంటి నష్టాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఒక మెడికల్ కాలేజీ జిల్లాలో ఉంటే కార్పొరేట్ హాస్పిటల్ ఏర్పడుతుంది. మీ అందరికి కూడా తెలుసు కార్పొరేట్ హాస్పిటల్లో ఏ రకమైనటువంటి వైద్యం జరుగుద్ది, మనం ఫ్రీగా వైద్యం చేసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది ఎంత తేడా వచ్చినా. అదే ఇప్పుడు ప్రైవేటీకరణ చేసిన తర్వాత ఉదాహరణకి మనకు ఎంఆర్ఐ ఎన్ఆర్ఐ కాలేజీ ఉంది, ఆ కాలేజీ ప్రైవేట్ది. అట్లానే గుంటూరు మెడికల్ కాలేజీ ఉంది, అది గవర్నమెంట్ది. అక్కడికి వెళితే పది రూపాయలు కూడా ఖర్చు లేకుండా వైద్యం జరుగుతుంది. ఇక్కడ అన్నిటికీ కూడా డబ్బు కట్టి వైద్యం చేయించుకోవాలి. ప్రైవేటు మెడికల్ కాలేజీ యొక్క పరిస్థితి అది. అర్థం చేసుకొని ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఈ విధానం మంచిది కాదు, మీరు ఈ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పనిసరిగా మార్చుకోండి, ప్రజాభిప్రాయం తెలియజేస్తామనే ఆలోచనతో ఇవాళ తీసుకునేటటువంటి నిర్ణయం.